Saheb Ambedkar. అదేవిధంగా ఈ గుడ్లవల్లేరు మండలం గుడ్లవల్లేరు గ్రామంలో ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామస్తులకు, ప్రతి ఒక్క అంబేద్కర్ వాదికి, అదేవిధంగా ఈ సభను ఉద్దేశించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అనేక రోజులుగా ప్రయాసపడుతున్నటువంటి ఆర్గనైజేషన్ కమిటీ వారందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషకరం. ఈరోజు ఇక్కడ జరిగేటటువంటి ఈ సంఘటనలో, ఈ కార్యక్రమంలో మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం, మాలలు మహారాష్ట్రలో ఉన్నటువంటి మహర్ కులస్తులు అక్కడ మహరులుగా ఉన్నారు, ఈ రాష్ట్రంలో మాలలుగా ఉన్నారు. అక్కడ మహరులుగా ఉన్నటువంటి వారు కానీ ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో పిలువబడుతున్నటువంటి ఈ కులం ఏదైతే ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల కులానికి సంబంధించి ఎక్కడ ఏ రాష్ట్రంలో ఏ పేరుతో పిలువబడుతున్నప్పటికి కూడా మహర్ అనే కులం నుంచి వచ్చినటువంటి ఈ కులాలన్నీ కూడా వాటి యొక్క శక్తి సామర్థ్యాలను తెలుసుకోవడానికి, వాటి యొక్క శక్తి సామర్థ్యాలని మరొకసారి గుర్తు చేసుకోవడానికి, ఈ కులానికి సంబంధించినటువంటి చరిత్ర, ఈ కులానికి సంబంధించినటువంటి బాధ్యతలు, ఈ కులానికి సంబంధించినటువంటి మనుగడ ఏ విధంగా ఉంది అనే ఆలోచనలో మనం ఒకసారి గత చరిత్రకు వెళ్ళాలి. ఆ గత చరిత్రకు వెళ్ళేటటువంటి సందర్భంలోనే ఈ భీమా కోరేగావ్ అనే విజయోత్సవ సభ కార్యక్రమంలో ఈ రోజు మనం పాల్గొనడం అనేది చర్చాంశనీయమైనది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వారసులుగా మనందరం కూడా ఈ యొక్క విషయాలను తేటతెల్లంగా తెలుసుకోవాల్సిన పరిస్థితి. ఈ రోజున ఈ భారతదేశంలో ఉన్నటువంటి అనాది కాలం నుంచి వస్తున్నటువంటి ఇప్పుడు పరిస్థితుల వరకు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి మనువాదం, ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలం, ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ తత్వ వాదులు ఎవరైతే ఉన్నారో వాటన్నిటికి కూడా మరణ శాసనంగా విధించేటటువంటి స్థితి ఏదైతే ఉందో అదే భీమా కోరేగావ్ యొక్క విజయోత్సవ సభ అని మనం చెప్పాలి. ఈ రోజున ఈ భీమా కోరేగావ్ విజయోత్సవ సభలో మనం మాట్లాడుకోవాల్సిన అంశంలో మహరులుగా పిలువబడేటటువంటి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలుగా పిలువబడేటటువంటి వ్యక్తుల యొక్క శక్తి సామర్థ్యాలు, మన యొక్క బలాలని మనం ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ రోజున ఈ సభని ఇక్కడ మనం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మనం గమనించినట్లయితే ఎన్నో సంవత్సరాల కిందట, అంటే దాదాపు 200 సంవత్సరాల కిందట భీమా కోరేగావ్ చేసేటువంటి విజయోత్సవ సభ అక్కడ జరగడానికి, అక్కడ జరిగినటువంటి యుద్ధ ప్రాముఖ్యతల గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భీమా కోరేగావ్ విజయోత్సవ సభ గురించి, ఆ సభలో జరిగినటువంటి సంఘటన గురించి ఇక్కడ ఎంతమందికి తెలుసు? ఒకసారి చేతులు ఎత్తండి. అంటే దాదాపుగా 98% ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ చాలా మందికి తెలియదని మనం చెప్పాలి.
మనం ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుకుంటే మన యొక్క చరిత్రను మనం తెలుసుకోవాలని గత 200 సంవత్సరాలు మనం ముందుకెళ్తే స్వతంత్రం రాక ముందప్పుడు కూడా మన యొక్క శక్తి సామర్థ్యాల గురించి మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఎన్నో సంవత్సరాల కిందట, వందలాది సంవత్సరాల కిందట ఊరికి వెలివేయబడి అస్పృశ్యతలో ఉండి అంటరానితనంలో ఉండి మీరు ఎందుకు పనికిరారు, మీరు ఊరికి దూరంగానే ఉండాలి అని చెప్పేటటువంటి రోజుల్లో ఉన్న మనం ఆ రోజుల్లో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఆ గ్రామాలలో అక్కడ నివసించినటువంటి పరిస్థితుల్లో నడుచుకుంటూ ముందుకు వెళ్లే ప్రయాణంలో మన వెనక తాటాకు మన భూతిక ముంత ఉన్న పరిస్థితి. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ కులాల వివిధ వివిధ జాతులకు సంబంధించిన వారందరూ కూడా మనం వెళ్ళిపోయిన తర్వాత మనం ఏదైతే మార్గాన్ని నడిచి ఉన్నామో, మనం ఏ మార్గంలో అయితే వెళ్ళి ఉన్నామో ఆ మార్గాన్ని పరిశుభ్రం అనేటటువంటి వాళ్ళు హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి అక్కడ ఉన్న కొన్ని ఆచారాలని క్లీన్ అంటే శుభ్రం చేసుకునే పరిస్థితి తర్వాతే వాళ్ళు బయటకు వచ్చేటటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. అంటే మనల్ని ఎంత ఇదిగా అంటరానితనంగా ఉన్నారనేది మనం ఈరోజు గమనించాలి. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ భారతదేశంలో ఎవరైనా మన కులాలకి ఎవరైనా సరే పూర్తి వ్యతిరేకతగా ఉన్నారు అని అంటే మనువాదంతో నిండిపోయినటువంటి బ్రాహ్మణ వ్యవస్థ. ఆ బ్రాహ్మణ వ్యవస్థలోనే కొన్ని వర్గాలుగా ఉన్నప్పుడు ఆ వర్గాలలో ఉన్నటువంటి మహారాష్ట్రలో ఉన్నటువంటి మరాఠీలు ఎవరైతే ఉన్నారో, మరాఠీలు అనేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ మరాఠీలందరూ కూడా ఎవరైతే అక్కడ ఉన్నటువంటి మహర్గా ఉన్నటువంటి ఆ కులాలని అణగద్రొక్కాలని, అణిచివేయాలని, వీరిని ఊరికి దూరంగానే ఉంచాలని చెప్పి మనందరి మీద తిరుగుబాటు చేస్తున్నటువంటి సందర్భంలో మనందరినీ అణగదొక్కాలనేటటువంటి సందర్భంలో అప్పుడు పరిపాలన ఎలా సాగుతా ఉంది? మనకు స్వాతంత్రం రానటువంటి రోజులు. ఆ రోజుల్లో ఎవరు పరిపాలిస్తా ఉన్నారు? ఈ దేశంలో ఉన్నటువంటి మనువాదులు పరిపాలిస్తా ఉన్నారు. అంటే మనువాదులు పరిపాలించడం అంటే మన స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేటటువంటి ఆలోచన మనం ఆలోచిస్తే ఇందాక ఏ విధంగా అయితే మనం మాట్లాడుకున్నామో అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తులుగా మనం ఉన్నాం. కానీ ఆ రోజున ఎవరైతే బ్రాహ్మణ వ్యవస్థ ఉందో ఆ బ్రాహ్మణ వ్యవస్థలో ఉన్నటువంటి మరాఠీ అనే వర్గం ఏదైతే మరాఠీలు ఉన్నారో వాళ్ళందరూ మరాఠీలకు సంబంధించినటువంటి ఒక రాజు అక్కడ ఉన్నటువంటి సైనికులందరికీ అధ్యక్షుడిగా ఉండి రాజుగా ఉండి అక్కడ పరిపాలిస్తున్నటువంటి సంఘటనలో వాళ్ళు ఒకటే ఆలోచన చేశారు. ఈ దేశంలో మనమే ఆధిపత్యంగా ఉన్నాం, ఈ దేశంలో మనం చెప్పిందే వేదంగా నడవాలి, ఈ దేశంలో మనం చెప్పిందే జరగాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి వ్యక్తులకి ఏదో ఇతర దేశాల నుంచి, పక్క దేశాల నుంచి, అనేక ప్రాంతాల నుంచి వలసలుగా వచ్చినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఏర్పరచుకున్నటువంటి బ్రిటిష్ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ బ్రిటిష్ వ్యవస్థని వాళ్ళ మీద పోరాటం చేయడానికి సిద్ధపడి ఆ బ్రిటిష్ వ్యవస్థ తరిమి కొట్టాలనేటువంటి ఒక ఆలోచన అయితే చేశారు. కానీ అంత ధైర్యం వీళ్ళకి సరిపోలేదు. అలాంటి సందర్భంలో మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, ఈ భారతదేశంలో ఎంత అణగదొక్కబడినా, ఈ దేశంలో ఊరికి ఎంత దూరాన ఉన్నా, ఈ దేశంలో ఏ కులం వాడైనా, ఏ మతం వాడైనా, ఏ ప్రాంతం వాడైనా ఎవరికైనా ఆపద వచ్చింది అని అంటే వాడికి ముందు నిలబడేటటువంటి కులం ఏదైనా ఉందంటే అది మాల కులం.
ఈ రోజున అలాంటి మాల కులంలో ఉన్నటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి, అక్కడ మహర్లుగా ఉన్నటువంటి అతి తక్కువ మంది, 500 మంది మాత్రమే. ఆ రోజుల్లో అక్కడ ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళ మీద యుద్ధం చేయాలి అని చెప్పేసి మహర్ అక్కడ ఉన్నటువంటి మరాఠీలు అనుకున్నా ఉన్నారో, అక్కడ మీరు ఆలోచించాలి. అక్కడ ఉన్నటువంటి హిందూ భావజాలంతో, ఆర్ఎస్ మనువాదంతో ఉన్నటువంటి మరాఠీలకిను ఇతర దేశాల నుంచి వలస వచ్చినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యంలో ఉన్నటువంటి వ్యక్తులకి ఈ ఇద్దరి మధ్య కూడా యుద్ధం జరగడానికి సిద్ధంగా ఉంది. అయితే అక్కడ ఉన్నటువంటి మహర్లకి సంబంధం ఏంటి? అక్కడ ఉన్నటువంటి మహర్లు ఎందుకు ఇందులోకి రావాలని ప్రయత్నం చేశారు అని అంటే, మహర్ అనేవాడు సమస్య ఉంటే ఆ సమస్యకు ముందు నిలబడేటటువంటి వ్యక్తి మహర్ కులస్తుడు. ఆ సందర్భంలో మనం అణిచివేయబడిన, మన అణగదొక్కాలని చూసినా, మనల్ని ఊరికి దూరంగా పెట్టినా, మనల్ని ఎందుకు పనికిరారు అని చెప్పి మన మీద ఎప్పటికి కూడా ఒక ముద్ర వేసినప్పటికి కూడా అటువంటివేమీ ఆలోచించకుండా ఎవరైతే అక్కడ పీష్వాలుగా ఉన్నారో, ఎవరైతే అక్కడ ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ మనువాదంలో ఉన్నటువంటి మరాఠీలు ఉన్నారో, ఒక అడుగు ముందుకేసిన సందర్భంలో వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు, ఏ ఛీ, మీరు రావటం ఏంటి, మీరు మాకు మద్దతు ఇవ్వటం ఏంటి, మీరు ఎక్కడో ఉంటే ఊరికి దూరానికి వెలివేయబడ్డాం, అస్పృశ్యతలో ఉన్నవారు, అంటరాని వారు, మీరు మాకు సహాయం చేయటం ఏంటని చెప్పి అప్పుడు కూడా మన యొక్క బలాన్ని తెలుసుకోకుండా, మన యొక్క స్థితిగతుల్ని ఆలోచించకుండా, మన యొక్క మేధస్సుని ఆలోచనని వాళ్ళు గుర్తు చేయకుండా మన పక్కకు నెట్టివేసినటువంటి పరిస్థితుల్లో అలాంటి వ్యక్తులకి సరైన సందర్భంలో, సరైన సమయంలో మన సత్తా ఏంటో, మన బలం ఏంటో, మనం ఏం చేయగలమో, మనం ఏంటి అని నిరూపించాలి అని అనుకుంటే ఈ రోజు వారికి సరైన గుణపాఠం చెప్పాలని ఎవరైతే ఇతర దేశాల నుంచి వలస వచ్చారో వారికి మద్దతుగా నిలబడి వాళ్ళకంటే ముందుగా మనం ఉండి ఈ 500 మంది మహర్ కులస్తులు అవతలైపు ఉన్నటువంటి 28,000 కులస్తులు ఎవరైతే మరాఠీలు ఉన్నారో, పార్సీలు ఉన్నారో వారందరిని కూడా మట్టు కరిపించినటువంటి పరిస్థితి. అంటే ఈ కులం యొక్క స్థితి ఏంటి, ఈ కులం యొక్క మనుగడ ఏంటి, వీళ్ళకి ఏ సత్తా ఉంది, ఏ ఆలోచన ఉంది, ఎంత బలవంతులు అనేది తెలియచేయడం కోసం, మన యొక్క సత్తా నిరూపించడం కోసం, మనం ఏంటో తెలియజేయడం కోసం మనందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వారసులుగా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మరి వ్యక్తులుగా మనందరం కూడా ముందుకెళ్లాల్సిన తరుణంలో ఈ రోజున ఆ విషయాలన్నింటినీ కూడా గుర్తు చేయడానికి ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ సభను ఉద్దేశించి, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి, భీమా కోరేగావ్లో జరిగినటువంటి విజయోత్సవ సభ గురించి ఇంకా మనం ఎన్నో విషయాలు మాట్లాడాల్సి, తెలుసుకోవాల్సిన అవసరం, సందర్భం ఎంతైనా ఉన్నప్పటికీ సమయం తక్కువగా ఉంది కాబట్టి ఆ ఒక్క విషయాన్ని నేను మీ ముందుంచి సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్.